చెవిటి మేళం. ఒక ఊళ్ళో ఒక గొల్లవాడుండేవాడు. వాడికి పుట్టెడు చెవుడు. ఒకనాడు వాడు అడవిలో గొర్రెలు కాస్తుండగా ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. తాను ఇంటికి వెళ్తే మందనెవరు చూస్తారు? ఇంతలో ఒక మర్రి చెట్టు మీద ఆకులు కోస్తూ ఒక బ్రాహ్మణుడు గొల్లవాడికి కనిపించాడు. గొల్లవాడికి ప్రాణం లేచి వచ్చింది. ఇదిగో బాపనయ్యా, నేనింటికి పోయి ఇప్పుడే వస్తాను. నేనొచ్చేదాకా నా మందని చూస్తుంటివా? నీకో కుంటి మేకనిచ్చుకుంటానని బ్రాహ్మణుడిని కేకపెట్టి గొల్లవాడింటికి వెళ్ళాడు. అయితే గొల్లవాడి కేక బ్రాహ్మణుడు వింటేగా. గొల్లవాడికి పుట్టెడు చెవుడైతే బ్రాహ్మణుడికి రెండు పుట్ల చెవుడు. మళ్ళీ గొల్లవాడు తిరిగి వచ్చే సమయానికి బ్రాహ్మణుడు ఆకులు కోసుకొని మర్రి చెట్టు దిగి వస్తున్నాడు. గొల్లవాడు తన మందంతా ఉండటం చూసి సంతోషించి అన్న ప్రకారం ఒక కుంటి మేకను తీసుకొని, ఇదిగో బాపనయ్య, నేను ఇస్తానన్న ప్రకారం కుంటి మేకనిచ్చేస్తున్నాను, పట్టుకెళ్ళు అన్నాడు. గొల్లవాడు కుంటి మేకను తెచ్చి తన మొహం మీద పెట్టడం చూసి బ్రాహ్మణుడు, నీ మేక గొడవ నాకేం తెలీదు పో అని కసిరాడు. అయ్య బాబోయ్, నీకు కుంటి మేకనిస్తానని మొదటే చెప్పాను, నేనేం ఆడి తప్పేవాణ్ణి కాను, ఇదిగో కుంటి మేక అని గొల్లవాడు దాని కుంటికాలు బ్రాహ్మణుడికి చూపించాడు. ఇది మరీ బాగుంది, నేనెక్కడో చెట్టు మీద ఉన్నవాణ్ణి, నీ మేకకాలు నేనెట్లా విరగ్గొడతాను అన్నాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుని మాటలు గొల్లవాడికి, గొల్లవాడి మాటలు బ్రాహ్మణుడికి తెలియలేదు. బ్రాహ్మణుడు చాలా ఆశాపాతకుడై మంచి మేక నిమ్మంటున్నాడనుకున్నాడు గొల్లవాడు. మేక కాలు తానే విరగ్గొట్టాడని గొల్లవాడంటున్నట్టు బ్రాహ్మణుడికి అనుమానం. ఇద్దరూ వాదనలోకి దిగారు. కావలిస్తే ఈ కుంటి మేకను పట్టుకెళ్ళు, మంచి మేకను చచ్చినా ఇవ్వను అని గొల్లవాడు, నువ్వు నూరు చెప్పు లక్ష చెప్పు, నీ మేక కాలు నేను విరగ్గొట్టలేదని బ్రాహ్మణుడు తగాదా పడుతూ మునుసుబుగారింటి వైపు వెళ్ళారు. మునుసుబుగారింటో కూడా ఆనాడు చాలా అల్లరిగా ఉంది. ఆయన పొద్దున లేచి పెళ్ళాంతో పోట్లాడి ఆమెను చెడామడా తిట్టి అన్నం తిననని భీష్మించుకువచ్చి వీధి అరుగు మీద కూర్చున్నాడు. సరిగ్గా ఇదే సమయానికి గొల్లవాడు బ్రాహ్మణుడు ఆయన దగ్గరికి వెళ్ళారు. చూడండి మున్సూబు గారు, ఈ బ్రాహ్మణుడికి ఆ మాత్రం న్యాయం ఉండక్కర్లా అని గొల్లవాడు తన కథంతా చెప్పాడు. మున్సూబు గారు మొహం మటమటలాడ్చుకుంటూ గొల్లవాడు చెప్పిందంతా విని బ్రాహ్మణుడి కేసి చూశాడు. తన మీద గొల్లవాడు లేనిపోని ఫిర్యాదు చేసి ఆయనకు తన మీద కోపం తెప్పించాడని అనుమానం వేసి బ్రాహ్మణుడు పొద్దున్నే తను లేచినది లగాయతు జరిగిందంతా జాలి గొలిపేటట్టుగా చెప్పాడు.
కానీ ఇదంతా ఎవరు విన్నారు? గొల్లవాడికి పుట్టి చెవుడు, బ్రాహ్మణుడికి రెండు పుట్ల చెవుడైతే మునుసుబుకి మూడు పుట్ల చెవుడు. అంతా విని ఆఖరుకు మీరు వెయ్యి చెప్పండి, లక్ష చెప్పండి, నేను మాత్రం దాని చేతి పచ్చి మంచినీళ్ళు తాగితే ఒట్టే అన్నాడు మునుసుబు.